Welcome to Agmarks. వ్యవసాయ రంగంలో పప్పుధాన్యాల ప్రాసెసింగ్ అనేది ఎంతో ముఖ్యమైన భాగం. రైతులు పండించే పప్పులు అయిన శనగ, పెసర, మినుము, కందులు, ఉలవలు వంటి పప్పుధాన్యాలను మార్కెట్లో విక్రయించడానికి ముందుగా వాటిని పప్పుగా మార్చటం అనేది తప్పనిసరిగా ఉండే దశ. ఈ ప్రక్రియను పప్పు మిల్లింగ్ అంటారు. పప్పు మిల్లింగ్ ద్వారా మనకు మార్కెట్లో అధిక విలువ కలిగిన ఉత్పత్తులు లభిస్తాయి. మొదటిగా పప్పు మిల్లింగ్లోకి వెళ్లే ముందు ప్రీ క్లీనింగ్ మరియు గ్రేడింగ్ దశలు చాలా ముఖ్యమైనవి. పప్పు ధాన్యాలను మిల్లింగ్కు ముందు శుభ్రపరచకపోతే యంత్రాలకు నష్టం కలగచ్చు. అలాగే పప్పు నాణ్యత కూడా తగ్గిపోతుంది. అందుకే ప్రీ క్లీనింగ్ అనే మొదటి దశలో ధాన్యాల్లో కలిసిపోయిన రాళ్లు, మట్టి కణాలు, చెత్త, ఎండిపోయిన ఆకులు, చిన్న కడ్డీలు, విరిగిన ధాన్యాలు, దుమ్ము మరియు ఇతర మలినాలు అన్నీ వేరవుతాయి. ఈ శుభ్రపరిచే ప్రక్రియను ఆధునిక ప్రీ క్లీనింగ్ యంత్రాల ద్వారా చేస్తారు. వీటిలో ఎయిర్ బ్లోయర్లు, వైబ్రేటింగ్ స్క్రీన్లు, సీవ్ షేకర్లు మరియు గ్రావిటీ సెన్సీటర్లు వంటి పరికరాలు ఉంటాయి. ఎయిర్ బ్లోయర్ ద్వారా తేలికపాటి దుమ్ము, ఎండిన ఆకులు, చిప్పలు వంటివి గాలితో ఎగరబెట్టి తొలగిస్తారు. వైబ్రేటింగ్ స్క్రీన్ ద్వారా పెద్ద రాళ్లు, మట్టి, పెద్ద కడ్డీలు వంటివి ఫిల్టర్ అవుతాయి. గ్రావిటీ సెపరేటర్ ద్వారా బరువులో తేడా ఉన్న గింజలను వేరు చేసి సమాన బరువున్న ధాన్యాలను మాత్రమే మిల్లింగ్కు సిద్ధం చేస్తారు. ఈ యంత్రాలు ధాన్యాల బరువు, పరిమాణం మరియు సాంద్రత ఆధారంగా చెత్తను వేరు చేస్తాయి. ప్రీ క్లీనింగ్ పూర్తయిన తర్వాత వచ్చే దశ గ్రేడింగ్. ఇందులో ధాన్యాలను సైజు, ఆకారం మరియు బరువు ఆధారంగా వేరు చేస్తారు. గ్రేడింగ్ ద్వారా సమానమైన పరిమాణం ఉన్న గింజలను వేరు చేస్తే మిల్లింగ్ సమయంలో ధాన్యాలు సమానంగా పొట్టు ఊడుతాయి. పప్పు నాణ్యత మెరుగుపడుతుంది. ఇప్పటి ఆధునిక మిల్లింగ్ యూనిట్లలో రంగు వేర్పాటు యంత్రాలు కూడా ఉపయోగిస్తున్నారు. ఇవి సెన్సర్ టెక్నాలజీ ఆధారంగా పనిచేస్తూ రంగు తేడా ఉన్న, కుళ్ళిన లేదా పాడైన గింజలను ఆటోమేటిక్గా వేరు చేస్తాయి. దీనివల్ల పప్పు నాణ్యత అంతర్జాతీయ ప్రమాణాలకు సరిపడే స్థాయికి చేరుతుంది. తర్వాత దశగా ప్రీ ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ దశలో ధాన్యాన్ని మిల్లింగ్కు సులభంగా మారేలా తయారు చేస్తారు. ఆ తర్వాత ధాన్యం మీద ఉన్న పొట్టు తీయటం, ఆపై పప్పుగా విడగొట్టడం, తర్వాత పాలిషింగ్ చేసి ప్యాకింగ్ చేయటం జరుగుతుంది. పప్పు ధాన్యాలలో తేమ శాతం చాలా కీలకం. సాధారణంగా పప్పు ధాన్యాల్లో తేమ శాతం 14 నుండి 16% కంటే ఎక్కువగా ఉండకూడదు. మిల్లింగ్ చేసిన తర్వాత పప్పులో కూడా తేమ 14% కంటే మించరాదు. అయితే శనగ పప్పులో మాత్రమే తేమ 16% వరకు అనుమతించబడుతుంది. తేమ ఎక్కువగా ఉంటే పప్పు విరుగుడుగా మారుతుంది. నిల్వ చేయటానికి కూడా అనుకూలంగా ఉండదు. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ చాలా మంది రైతులు సాంప్రదాయ పద్ధతుల్లో పప్పు మిల్లింగ్ చేస్తున్నారు. వీటిలో రెండు పద్ధతులు ఉంటాయి. అవి తడి పద్ధతి దిన్నె అంటారు. రెండవది పొడి పద్ధతి దిన్నె అంటారు. తడి పద్ధతిలో పప్పు ధాన్యాన్ని కొన్ని గంటలు లేదా రోజులు నీటిలో నానబెట్టి ఆ తర్వాత సూర్యరశ్మిలో ఎండబెడతారు. ఈ విధంగా చేస్తే ధాన్యం పొట్టు మృదువుగా మారి మిల్లింగ్ సమయంలో సులభంగా ఊడిపోతుంది. పొడి పద్ధతిలో ధాన్యాన్ని కొద్దిగా దంచి కొద్దిగా నూనె లేదా నీటితో ట్రీట్మెంట్ చేస్తారు. తర్వాత కొద్ది కాలం కండిషనింగ్ చేసి ఉంచితే పొట్టు సులభంగా వదిలిపోతుంది. ఈ రెండు పద్ధతులు సులభంగా చేయగలిగినవి మరియు గ్రామీణ స్థాయిలో చిన్న మిల్లుల్లో ఎక్కువగా వినియోగిస్తారు. ఇంకా రైతులు తమ పంటను పూర్తిగా వినియోగించుకోవాలంటే మిల్లింగ్ చేసిన తర్వాత శనగపప్పు నుండి శనగపిండి తయారు చేసి విక్రయిస్తే అదనపు లాభం పొందవచ్చు. అలాగే పప్పు మిల్లింగ్ యూనిట్కి పాలిషింగ్ యూనిట్, ప్యాకేజింగ్ యంత్రం మరియు క్వాలిటీ టెస్టింగ్ యూనిట్ కలిపితే చిన్న పరిశ్రమ స్థాయిలో ఒక మినీ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్గా అభివృద్ధి చేయవచ్చు. ప్రస్తుత మార్కెట్లో అధునాతన అల్ట్రా మోడల్ పప్పు మిల్లింగ్ యంత్రాలు అయిన క్లీనింగ్ మరియు గ్రేడింగ్ యూనిట్లు ఇప్పుడు చిన్న మరియు మధ్య తరహా రైతులకు సులభంగా అందుబాటులో ఉన్నాయి. ఒక చిన్న సామర్థ్యం గల యంత్రం అంటే సుమారుగా 500 కిలోల నుండి 1 టన్ను సామర్థ్యం గలదైతే 1.5 నుండి 3 లక్షల మధ్య లభిస్తుంది. పెద్ద మిల్లులకు అయితే పూర్తి ఆటోమేటెడ్ సిస్టమ్ అంటే conveyor belt, sensor system, auto ఫీడర్లతో కలిపి 10 లక్షల నుండి 25 లక్షల వరకు ఉంటాయి. వీటితో రోజుకు సుమారు 1 టన్ను పప్పు ఉత్పత్తి చేయొచ్చు. జిల్లాలో ఉన్న అగ్రికల్చర్ మిషనరీ షోరూమ్స్ లేదా అగ్రో ఎక్విప్మెంట్ డీలర్ల వద్ద ఈ యంత్రాలు అందుబాటులో ఉంటాయి. ఆన్లైన్ ప్లాట్ఫామ్లు వంటి India Mart, Trade India, Agri Birgi మరియు అమెజాన్ బిజినెస్ వంటి సైట్లలో వివిధ రకాల వ్యవసాయ యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. ఈ వెబ్సైట్లలో dal mill pre cleaning machine లేదా గార్డెనింగ్ మిషన్ ఫర్ పల్సెస్ అని సెర్చ్ చేస్తే అనేక కంపెనీల నుంచి వేర్వేరు మోడళ్ల వివరాలు, ధరలు, సామర్థ్యం మరియు వినియోగదారుల రివ్యూలు చూడవచ్చు. దీంతో రైతులు తమ అవసరానికి తగిన యంత్రాన్ని సరిపోల్చి సరైన ధరకు నేరుగా ఆన్లైన్లో ఆర్డర్ చేయవచ్చు. ఈ విధంగా పప్పు మిల్లింగ్ ద్వారా రైతులు కేవలం ధాన్యాన్ని అమ్మటం కాకుండా విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేసి మార్కెట్లో ఎక్కువ ఆదాయం పొందొచ్చు.